కొన్ని కొన్ని వింత ఆచారాలను చూసినప్పుడు మనకు చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. అలాంటి వాటిలో ఈ రోజు మనం తెలుసుకునే ఆచారం కూడా ఒకటి. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఒక ప్రాంతపు మనుషుల జీవనశైలి చాలా విచిత్రంగా ఉంటుంది. మహిళలు ప్రతి పనిని దుస్తులు లేకుండా చేస్తారట ఆ 5 రోజుల పాటు. అసలు ఆ 5 రోజుల వెనుక ఉన్న రహస్యం ఏంటి, అక్కడి ప్రజల నమ్మకం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర ప్రాంతంలోని సుందర ప్రదేశాలను చూడడానికి పర్యాటకులు ఎక్కువగా వస్తూ ఉంటారు. అయితే ఈ రాష్ట్రంలోని వీణా అనే ప్రాంతంలోని ప్రజల జీవనశైలి వింతగా ఉంటుందట. ఇప్పటికీ కూడా ఆ గ్రామస్తులు పురాతన కాలం నుండి వస్తున్న ఆ ఆచారాలను కొనసాగిస్తూనే ఉన్నారు. ఏడాదిలో 5 రోజుల పాటు భర్తలు తమ భార్యలతో అస్సలు మాట్లాడరు. అంతేకాదు 5 రోజుల పాటు ఈ గ్రామస్తులు ఎవరూ కూడా మద్యం జోలికి వెళ్లరు. అంతేకాకుండా మరో వింతైన ఆచారం ఏంటంటే 5 రోజుల పాటు మహిళలు ప్రతి పనిని బట్టలు లేకుండానే చేస్తారట. ఒకవేళ అలా చేయకపోతే అశుభమని భావిస్తారట. పురాతన కాలం నుండి వస్తున్న ఈ ఆచారాలను కొనసాగించకపోతే గ్రామానికి కీడు వాటిల్లుతుందని గ్రామస్తులు నమ్ముతారు. అందుకే ఈ ఆచారాలను విశ్వసిస్తారు. గతంలో ఈ ప్రాంతానికి రాక్షసులు ప్రవేశించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేవారని స్థానికులు నమ్మకం. అయితే ఆ సమయంలో దేవతలు వచ్చి ఆ రాక్షసులను మట్టుపెట్టారట. హిమాలయాల వెలుపలి భాగంగా చెప్పబడే దలౌదర్ సర్క్యూట్ డల్హౌసీతో మొదలై బద్రీనాథ్తో ముగుస్తుంది. ఈ సర్క్యూట్ కాంగ్రా వాలీ నుండి బాగా కనబడుతుంది. సట్లేజ్ సర్క్యూట్ శివాలిక్ పర్వతాల దిగువ భాగాన కొండలను చూపుతుంది. ఈ సర్క్యూట్ లో అందమైన పచ్చని ఆపిల్ తోటలు, పైన్ మరియు దేవదార్ అడవులు, సట్లేజ్ నది వంటివి పర్యాటకులను ఆనందం కలిగిస్తాయి. దేవతల నివాసంగా చెప్పబడే ఈ రాష్ట్రంలో అనేక హిందూ దేవాలయాలు కలవు. జ్వాలాముఖి, చాముండా, వజ్రేశ్వరి, చింతపూర్ణి, వైద్యనాథ్, లక్ష్మీనారాయణ్, చౌరాసి దేవాలయాలు వాటిలో కొన్ని. అనేక గురుద్వారాలు మరియు చర్చిలు కూడా రాష్ట్రంలోని వివిధ భాగాలుగా కలవు. పవంతా సాహెబ్, రేవల్సార్ మరియు మణికారణ్ ప్రదేశాలు ప్రధాన సిక్కుల మత కేంద్రాలుగా Christ Church Kasauli, Christ Church Shimla మరియు సైట్ జాన్స్ చర్చి వంటివి ప్రధాన క్రైస్తవ మత చర్చిలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. అయితే పురాతన రాజుల కాలం నుండి చరిత్రకు సంబంధించిన అనేక మ్యూజియంలు మరియు గ్యాలరీలు కూడా కలవు. నేను అందించిన ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఈ వీడియో కింద మీ విలువైన కామెంట్ని పోస్ట్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.